చేవెళ్ల నియోజకవర్గం మండలం మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్ ను పరామర్శించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, MLA Kale Yadaiah, senior Congress నాయకుడు వి హనుమంతరావు సౌందర్యరాజన్ను కలిసి ఆరోగ్య పరిస్థితిని ఆరా తీసిన శ్రీధర్ బాబు, మహేందర్ రెడ్డి దాడి ఘటనను అడిగి తెలుసుకున్న నేతలు.
పవన్ రైట్,
వాడు స్వామివారి ప్రియ శిష్యుడు, నాన్నగారి ప్రియ శిష్యుడు వాడు.
పూజ మనసు
వెంకటేశ్వర స్వామి ఎవరు జై శ్రీరామ్ అన్నా జై శ్రీరామ్ అంటాం.
తప్పు, తప్పు, చాలా తప్పు. బ్యాడ్. అంటే పేరు కూడా ఏముంది, రామరాజ్యం అంట. రాముడు కొట్టినాడు ఏమన్నా? 14 ఏళ్ళు వనవాసం పోయినా నోట తప్పకుండా 14 వనవాసం చేసి మళ్ళీ ప్రజల సేవ. ఇది ఒక దందా అయిపోయింది. ఇది ఇలాంటి ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి అంటున్నా నేను. రామరాజ్యం అని పైసలు లేకపోతే దౌర్జన్యం, ఇదేం తరీకా? This is very bad. ఎప్పుడు వస్తుండ్రు మంత్రి గారు? కూర్చుందాం, మంత్రి గారు వస్తున్నారు.
చిలుకూరు బాలాజీ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సౌందర్య రాజన్ వారిపై జరిగిన దాడిని, సౌందర్య రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. నిన్న కూడా జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీసు యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ సంఘటన వెనుక కారణాలేంది, అసలు రామరాజ్యం పేరిట ఈ సంఘం ఏంది, రాముని రాజ్యం ఏర్పాటు చేయాలనే కాంక్షతో ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశానికి సంబంధించి మౌలికంగా శాంతి భద్రతలతో కూడుకున్న రామరాజ్యం రావాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని రామరాజ్యం కోరుకుంటుంది.
అలాంటి సందర్భంలో రాముని పేరిట కొన్ని సంస్థలను ఏర్పాటు చేసుకొని వ్యక్తిగతంగా మరి మతానికి సంబంధించిన అంశం విషయంలో దాన్ని బేస్ చేసుకొని ముందుకు పోవాలనే ఇట్లాంటి సంస్థలను తప్పకుండా యావత్ సమాజం అంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ఓ ప్రక్కన భక్తుల గురించి దేవుడికి భక్తుడికి మధ్యలో అర్చకులు పొద్దున 5 గంటల నుంచి రాత్రి వరకు నిరంతరం ఆ అర్చక సోదరులందరూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ మన సమాజం బాగుండాలే, వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్న భక్తుడు కుటుంబం బాగుండాలని నిరంతరం పూజలు చేసే అర్చకులు, ఆ ప్రధాన అర్చకుల సంక్షేమం, వారి సురక్షితం మా బాధ్యతగా మేము తప్పకుండా తీసుకుంటాం. ఎవరు ఏది చేసినా రాముని పేరును బదనాం చేసుకొని ఎవరైనా ఈ సంఘటనలకు మరొకసారి పాల్పడినా ఉపేక్షించేది లేదు. దీని వెనుక ఎవరున్నారు, దీని కారకులేంది? ఈరోజు మరి తుని ఏరియాకు సంబంధించిన వ్యక్తి, మరి ఆ వ్యక్తికి సంబంధించి